ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత క్షిపణి దాడులు చేపడితే pakistan మాత్రం ఫేక్ న్యూస్తో బదులివ్వటానికి ప్రయత్నించింది. 2014లో మహారాష్ట్రలో సుఖోయ్ యుద్ధ విమానం కూలిపోయిన ఘటనని తాజాగా పాక్ హైలైట్ చేస్తూ తామే ఆ విమానాన్ని కూల్చేసినట్లు చెప్పుకొచ్చింది. అంతేకాదు, పైలట్ని కూడా సజీవంగా పట్టుకున్నామని తప్పుడు కథనాలు ఇచ్చింది. ఆ వీడియోలు చూసి కొంతమంది ఆందోళనకి గురయ్యారు. ఆ తర్వాత నిజం తెలిసి ఫేకిస్తాన్ పట్ల జాలిపడ్డారు. ఇంకా విచిత్రం ఏంటంటే కొన్నిసార్లు గేమింగ్ వీడియోలని సైతం అప్లోడ్ చేసి వార్ వీడియోలు అని నమ్మించాలని చూస్తున్నారు pakistan సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు. ఈ గేమింగ్ వీడియోలు చూసి జనం నవ్వుకుంటున్నారు. pakistan మరి ఇంత దిగజారిపోయింది అని సోషల్ మీడియాలో సెటైర్లు పేలుస్తున్నారు. pakistan ఫేక్ వీడియోలకి పరాకాష్ట ఏంటంటే బెంగళూరు ఓడరేవుని పాక్ సైన్యం ధ్వంసం చేయటం. అవును, మీరు విన్నది నిజమే. బెంగళూరు పోర్ట్ని pakistan నావికాదళం ధ్వంసం చేసిందని సోషల్ మీడియాలో ఓ వార్త హల్చల్ చేస్తోంది. సీరియస్గా వార్తలు ఫాలో అయ్యేవారు ఎవరైనా సడన్గా ఈ న్యూస్ చూస్తే pakistan కి అంత ధైర్యం ఉందా అని అపోహపడే అవకాశం ఉంది. కానీ అసలు సంగతి మీకు తెలిసిందే కదా. బెంగళూరుకు అసలు సముద్ర తీరం ఎక్కడుంది? సముద్ర తీరం లేని ప్రాంతంలో ఓడరే ఉంటుందా? ఆ మాత్రం అవగాహన లేని Pakistan social media batch Bengaluru పోర్ట్ని పాక్ navy ధ్వంసం చేసిందంటూ ఫేక్ వార్తలు ఇచ్చుకుంటూ కాలం గడిపేస్తోంది. బెంగళూరు పోర్టు ధ్వంసం వార్తల్ని భారతీయ నెటిజన్లు ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. pakistan హాఫ్ నాలెడ్జ్ గాళ్ళకి బెంగళూరు ఎక్కడుంటుందో అసలు తెలుసా అని ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలో ఐఏఎస్ అధికారి అరుణ్ బోత్రా వేసిన ఒక ట్వీట్ నవ్వులు పూయిస్తోంది. బెంగళూరులో పోర్టు లేదని, ఉన్న వల్ల యూఎస్బీ పోర్టులు మాత్రమే అని ఆయన కౌంటర్ ఇచ్చారు. సిలికాన్ సిటీగా పేరున్న బెంగళూరు సాఫ్ట్వేర్ రంగానికి పెట్టింది పేరు. అక్కడ యూఎస్బీ పోర్టులకి కొదవే ఉండదు. ఆ కంటెంట్లో అరుణ్ బోత్రా పేల్చిన జోక్ బాగా హైలైట్ అయింది. బెంగళూరులోనే కాదు, పాట్నాలో కూడా పోర్ట్ ఉందని పాకిస్తానీ సోషల్ మీడియా పొరపాటు పడింది. పాట్నా పోర్ట్ని కూడా పాకీ నావీ ధ్వంసం చేసిందంటూ పోస్టులు పెట్టింది. యుద్ధంలో పోరాటం ఆ దేశ సైన్యానికి చేత కాదు కాబట్టి సోషల్ మీడియా సైన్యం ఇలా లేనిపోని పోస్టింగులు పెట్టి చంకలు గుద్దుకుంటోంది. భారత్లో ఫేమస్ నగరాలపై pakistan సైన్యం దాడి చేసిందంటూ ఫేక్ న్యూస్ వ్యాప్తి చేయడం వారి లక్ష్యం. ఈ క్రమంలో భారత్లో అసలు సముద్ర తీరమే లేని నగరాల్లో సైతం ఓడరేవులు ఉన్నట్లు వారు భ్రమపడ్డారు, ట్వీట్లు వేసి భంగపడ్డారు. యుద్ధం కొనసాగుంటే ఇలాంటి కామెడీలకు కొదవే ఉండేది కాదు. ఢిల్లీని నాశనం చేశామని, ఢిల్లీ పోర్ట్ని కూడా ధ్వంసం చేశామంటూ pakistan సోషల్ మీడియా ద్వారా బ్రేకింగ్ న్యూస్ బయటకొచ్చింది. కానీ కాల్పుల విరమణ వల్ల ఇప్పుడు ఈ కామెడీ బాధ తప్పింది. కానీ ఇప్పటికే pakistan తరపున వచ్చిన ఇలాంటి వార్తలు ఇంకా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వైరల్ వార్తలకు భారతీయ నెటిజన్లు ఇస్తున్న కౌంటర్లు మరింత వైరల్గా మారాయి. సామాన్య నెటిజన్లతో పాటు ఐఏఎస్ అధికారులు సైతం pakistan ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. పోర్ట్ వర్సెస్ యూఎస్బీ పోర్ట్ అంటూ సాగిన ఐఏఎస్ అధికారి అరుణ్ బోత్రా వేసిన ట్వీట్ హైలైట్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.